ఇవాళ ఒక్క తప్పు చేసి ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఇయాల వంద అబద్ధాలు మాట్లాడే విధంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఆయన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు పోతిరెడ్డిపాడు గురించి మాట్లాడతాడు అసలు పోతిరెడ్డిపాడు గురించి మాట్లాడే హక్కు రేవంత్ రెడ్డి గారికి ఉన్నదాని నేను అడుగుతా ఉన్నా నువ్వు ఆ రోజు తెలుగుదేశం పార్టీలో ఉండి ఒక్కనాడున్న పోతిరెడ్డిపాడు ప్రాజెక్ట్ గురించి మాట్లాడినావా మేం కొట్లాడినాం ఆనాడు తెలంగాణకు అన్యాయం అవుతుందని కోతిరెడ్డిపాడుకు పొక్కగొట్టి రాయలసీమకు నీళ్లు తీసుకపోతుంటే ముప్పై రోజులు అడ్జండ్మెంట్ మోషన్ ఇచ్చి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీని స్తంభింపజేసింది టిఆర్ఎస్ పార్టీ మేం కొట్లాడినాం పోడియంలోకి పోయి ఆనాడు మా మంత్రి పదవులు ఒక్క ఏడాదికే రాజశేఖర్ రెడ్డి గారి కేబినెట్ లో మంత్రులుగా ఉన్న నేను గాని నాయి నరసింహారెడ్డి గారు గాని మా తెలంగాణకు అన్యాయం చేసే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మేము ఉండమని ఒక ఏడాదికే మంత్రి పదవులను గడ్డిపోచల్లాగా మీ కాంగ్రెస్ ముఖం మీద విశ్లేషి బయటకు పోయిన వాళ్ళం మేము పోతిరెడ్డి పాటను అడ్డుకోవడానికి కృషి చేసింది మేము నువ్వు ఆనాడు తెలుగుదేశం పార్టీలో ఉండి పెదవులు మూసుకున్న రేవంత్ రెడ్డి నువ్వా మా గురించి విమర్శించేది సూర్యుడి మీద ఉమ్మేస్తే నీ ముఖం మీద పట్టదు అన్నట్టు అది నీ మీదనే పట్టదు రేవంత్ రెడ్డి గారు ఒకసారి నీ ఈపు చూసుకో వెనుకకు చూసుకొని మాట్లాడు అని చెప్పి నేను ఆయనను కోరుతా ఉన్నా అసభ్యకరంగా మాట్లాడుతున్నాడు అసలు చిన్నపిల్లలు ఎవరన్నా టీవీ చూస్తే రాజకీయాలంటేనే వాళ్ళకు మరి అసహ్యం కలిగే విధంగా ఇవ్వలే భాష ఉన్నది నువ్వు ఇలా ఒక ముఖ్యమంత్రిగా ఉన్నావు ఉందాగా ఉండు విషయం మీద మాట్లాడు చర్చ పెట్టు అసెంబ్లీలో ఇలా ఏదో అసెంబ్లీలో చర్చ పెట్ట మాట్లాడ ఎస్ వీఆర్ రెడీ నువ్వు ఎప్పుడు పెట్టావో పెట్టు నీ దిమ్మది రేటెడ్ అసెంబ్లీలో సమాధానం చెప్తాం బిడ్డ గతంలో మా కేసీఆర్ గారు ఇదే అసెంబ్లీలో పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ పెడితే మేం ప్రిపేర్ లేదని ముఖం చాటేసి పారిపోయింది నీ కాంగ్రెస్ పార్టీ బట్ మేము అట్లా పారిపోం నీ దిమ్మదిరిగే సమాధానం చెప్తాం మేము తయారుగా ఉన్నాం నువ్వు చేసిన తప్పును తెలంగాణ ప్రజలకు అర్థమయ్యేటట్టు అసెంబ్లీ సాక్షిగా నీ సంగతేందో బయట పెట్టామని చెప్పి మనం చేస్తా ఉన్నాను